సజీవుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకందరికీ కూడా ప్రభు పేరట శుభాలు వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ఈ మంచి ఈ యొక్క సమయంలో దేవుని సన్నిధిలో ప్రభు యొక్క వాక్యాన్ని విని మనము దీవించబడి ప్రభు యొక్క దీవెనను ఆశీర్వాదాన్ని మనం పొందుకొని మనము దేవునిలో మన ముందుకు దైవికంగా ఆత్మ సంబంధంగా మనము విశ్వాసములో మనం ప్రభు కొరకు ముందుకు సాగిపోదాం. ఆయన కృప, ఆయన కనికరం, ఆయన వాత్సల్యత మన జీవితంలో ఎల్లప్పుడూ కూడా మనము దేవుని కొరకు ఒక ఉద్దేశాన్ని కలిగి ఒక ఆశీర్వాదాన్ని పొందుకునే విధంగా ప్రభు పట్ల మన మనసును మనము నిలిపి ఒక కృతజ్ఞత భావముతో మనము దేవుని సన్నిధిలో ఈరోజు మనం ఉండాలి అని దేవుడు ఆ విధంగా ఆయన ఆశను కలిగి ఆలోచన కలిగి మన పట్ల ఉన్న ఆ మంచి దేవుడిగా మనము దేవుణ్ణి చూస్తూ ఉంటున్నాం. ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ప్రభు యొక్క సన్నిధానంలో దేవుని యొక్క మాటలు వినటానికి, ఆయన ముఖమును చూడడానికి, ఆయన స్వరాన్ని వినటానికి మన జీవితంలో దేవుడు మన పట్ల ఆయనకున్న ప్రగాఢమైన విశ్వాసాన్ని బట్టి, నమ్మకత్వాన్ని బట్టి మనము దేవునికి వందనాలు చెల్లించ బద్దులమై ఉన్నాం. ఈరోజు దేవుని సన్నిధిలో ఒక వాక్యాన్ని మనము చదువుకొని మనం ముందుకు వెళదాం. దేవుడే మన జీవితంలో సహాయము చేయనివ్వండి. రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచన భాగం, అదేవిధంగా విలాప వాక్యములో మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచన భాగం. ఈ రెండు వచ్చిన భాగాలు మనము చదువుకోనగలిగితే ఈ రెండవ తిమోతి పత్రిక ఈ రెండు పదమూడులో వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. అయితే మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడు నమ్మదగిన వాడుగా ఉండును అనే మాటను ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. అనగా మనము నమ్మదగిన వారమైనప్పటికీ కూడా ఆయన మాత్రం మన జీవితంలో నమ్మదగిన వాడు అని లేఖన భాగంలో భక్తుడు ఈ మాటను ఆ విధంగా ఆయన మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అదేవిధంగా విలాప వాక్యములు మూడు ఇరవై మూడులో భక్తుడైన యిర్మీయా ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన కరుణ, ఆయన కనికరం, ఆయన వాత్సల్యత, ఆయన ప్రేమ, ఆయన బాహుల్యం ఎంత గొప్పది అని మనం ఆలోచన చేసినట్లయితే ఆ దేవుని యొక్క కనికరం తన ప్రజల పట్ల ఏ విధంగా ఉందో, ఆ దేవుని కనికరం ఆ దేశము పట్ల ఏ విధంగా ఉందో, ఆ దేవుని కనికరం ఆ ప్రాంతము పట్ల ఏ విధంగా ఉందో, ఆయన కనికరాన్ని కృపను కూడా జ్ఞాపకం చేసుకుంటూ నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడువు అని చెప్పి ఆ విధంగా యిర్మీయా ప్రవక్త విలాపకర్త ఆ విధంగా మాట్లాడుచూ ఉంటున్నాడు. ఈ రోజున దేవుడు ఎవరు అని మనము చూడగలిగితే ఆయన నమ్మదగిన వాడు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు అని వాక్యములో ఆ విధంగా లేఖన భాగం వ్రాయబడి ఉంది. మనము ఎంత నమ్మితే, మనము ఎంత విశ్వాసం ఉంచగలిగితే, మనము ఎంత నమ్మకాన్ని మనం ప్రభు మీద మనం చూపించగలిగితే అంత నమ్మదగిన వాడు మన దేవుడు, అంత నమ్మదగిన వాడు మన ప్రభు అని స్పష్టంగా యిర్మీయా భక్తుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అయితే ఈ రెండవ తిమోతి పత్రిక ఈ రెండు పదమూడులో వాక్యం అంటున్న మాట ఏంటంటే, మనము నమ్మదగిన వారము అయినప్పటికీ కూడా, మనము నమ్మదగిన వారము ఏమని కానప్పటికీ కూడా మన పట్ల దేవుడు ఆయన ఎవరంటే నమ్మదగిన వాడు అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనము నమ్మ తగని వారం, ఆయన నమ్మదగిన దేవుడు. అంటే మన పట్ల దేవునికి నమ్మకం ఉంది. అయితే మనము దేవుణ్ణి ఆ విధంగా నమ్ముచున్నామా లేదా అనే మాట ఈరోజు మనం చూసుకొని మనము దేవుని సన్నిధిలో మనము ప్రభు కొరకు ముందుకు వెళ్ళగలగాలి అని ఈరోజు దేవుడు ఆ విధంగా ఆయన మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నేటి ప్రపంచంలో మనము చూడగలిగితే ఈ నవీన ప్రపంచంలో అనేక మంది వ్యక్తులు దేవుని చేత విశ్వాసాన్ని ఉంచలేక, దేవునిలో ప్రేమను ఆ ఉంచలేక, దేవుని మీద విశ్వాసాన్ని వారు పెట్టలేక ఈరోజు అనేక మంది ప్రజలు విశ్వాసఘాతకులుగా దేవుని సన్నిధిలో మార్చబడిపోతూ ఉంటున్నారు. విశ్వాసము లేని వారుగా, భ్రష్టు మనసు కలిగిన వారుగా, దేవుని పట్ల ఆ విశ్వాస్యత, ఆ నమ్మకం చూపించిన వారుగా ఈరోజు అనేక మంది ప్రజలు ఆ విధంగా దేవునిలో మారిపోవచ్చు ఉన్నారు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఇవి చివరి దినాలు, యేసయ్య వచ్చే దినాలు, యేసయ్య రాకడ దినాలు. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు మన జీవితంలో మనము ఎట్లాంటి వారము, ఏ విధమైన వారము, ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు మన జీవితములలో ఒక విశ్వాసలో దేవుడి విశ్వాసాన్ని కనుగొనే విధంగా మనం ఉన్నామా లేదా అనేది ఈరోజు దేవునికి తప్పనిసరిగా కావాలి అని ఈరోజు మనం ఆలోచన ఆ విధంగా చేయగలగాలి. దేవుడు నమ్మదగినవాడు, మనము నమ్మదగని వారం. ఈరోజు ఈ నమ్మదగిన వాని పట్ల, నమ్మకము లేని నా పట్ల, నమ్మకము లేని నీ పట్ల, నమ్మకము లేని మన కుటుంబాల పట్ల, నమ్మకము లేని మన సంఘము పట్ల దేవుడు ఎంత నమ్మకాన్ని చూపిస్తున్నాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎన్నో శ్రమలలో, ఎన్నో ఇబ్బందుల్లో, ఎన్నో నష్టాల్లో, కష్టాల్లో, ఎన్నో ఉపద్రవాల్లో, ఎన్నో ప్రమాదాలలో ఆ దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలు ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మన జీవితంలో చేసిన మేలులు మనము లెక్కించదాం అనుకుంటేమా అవి లెక్కకు మించి ఉన్నాయి. అపరిమితముగా, అతీతంగా మన పట్ల దేవుడు చేసిన మేలులు అంత ఉన్నతంగా ఉన్నాయి అని భక్తుడు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాడు. ఈ రోజున కుటుంబాల్లో నమ్మకం ఉండాలి. భార్య పట్ల భర్తకు, భర్త పట్ల భార్యకు, బిడ్డలకు, అదేవిధంగా తల్లిదండ్రులకు, సంఘం మీద సేవకునికి, సేవకుని మీద సంఘానికి, ఆయా వ్యవస్థలలో, ఆయా విధానాలలో, ఆయా పరిధిలో ఒక్కొక్క వ్యక్తి ఇట్టి విశ్వాసాన్ని కలిగి దేవుని కొరకు నమ్మకంగా జీవించినట్లయితే ఈ నమ్మకము కలిగిన జీవితం ఒక వ్యక్తి యొక్క జీవితంలో అది ప్రవేశించి గొప్ప అద్భుతాన్ని చేయటానికి ఈరోజు అవకాశం ఉంది. మనం మన కుటుంబాల్లో నమ్మదగిన వారమేనా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. భార్యగా నీవు నీ భర్త దగ్గర, భర్తగా నీవు నీ భార్య దగ్గర నమ్మదగిన వ్యక్తివేనా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈ నమ్మకత్వం లేక, ఈ నమ్మకము లేక అనేకమైన కుటుంబాలు పాడైపోతూ ఉన్నాయి. అనేకమైన వ్యవస్థలు పాడైపోతూ ఉంటున్నాయి. అనేకమైన సంఘాలు పాడైపోతూ విచ్ఛిన్నమైపోతూ ఉంటున్నాయి. ఏం కారణం అని మనం ఆలోచన చేయగలిగితే నమ్మకము లేని ఈ స్థితి, ఈ జీవితం అటువంటి ఆ సంబంధాలను బ్రద్దలు చేస్తూ విచ్ఛిన్నము చేస్తున్న ఆ సంబంధాలు కలిగిన వ్యక్తులు లోకంలో చాలామంది ఉన్నారు. ఈరోజు మన కుటుంబం ఆ విధంగా ఉండకూడదని, ఈరోజు మన సంఘం ఆ విధంగా ఉండకూడదని, ఈరోజు నీకు నీ దేవునికి ఉన్న ఆ సంబంధం ఆ విధంగా ఉండకూడదని ఈరోజు ప్రభు మనతో అంత ఉన్నతంగా అద్భుతంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. గనుక విలాప వాక్యములు మూడు ఇరవై మూడు ప్రకారంగా, దేవా నీవు ఎంతైనా నా పట్ల నమ్మదగిన వాడువు నాయనా అని చెప్పి ఒక వ్యక్తి ఆ నమ్మకాన్ని దేవునిలో కలిగి ఉండగలిగితే నిజంగా అట్టి స్థితి మనుషుని జీవితానికి ఆశీర్వాదకరంగా ఈరోజు మార్చబడుతుంది అని మనము గమనించి ఆలోచించాలి. ఒక చిన్న ప్రశ్న, నమ్మకంగా జీవించినట్లయితే నీకేంటి లాభం? నమ్మకంగా జీవించగలిగితే నాకేంటి లాభం? నీకు నాకు మనందరికీ దినమున ఏ లాభం ఉంది నమ్మకంగా జీవిస్తే అని మన వాక్యములో చూడగలిగితే, దావీదు సంకీర్తన నూట ఒకటవ అధ్యాయము ఆరో వచన భాగం, కీర్తన గ్రంథం నూట ఒకటవ అధ్యాయం ఆరో వచన భాగాన్ని మనం వాక్యములో చూడగలిగితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను అని ప్రభు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెడుతున్నాను, నేను చూస్తున్నాను అని ప్రభు ఈరోజు అంత గట్టిగా అంత గంభీరంగా ఆయన మన జీవితాల్లో ఈరోజు ప్రభులు వారు మాట్లాడుతూ ఉంటున్నారు. నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెడుతున్నాను. నా కళ్ళు వేచి ఉన్నాయి, నా నేత్రాలు వేచి ఉన్నాయి, నా మనస్సు ఏమంటే సిద్ధంగా ఉంది, నా మనసు కనిపెడుతూ ఉంది, నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి దేవుడు ఈరోజు ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే, ఒక వ్యక్తి దేవుని యొద్ద దేవునితో నివసించాలి అని అంటే, నివాసం చేయాలి అని అంటే, ఆ వ్యక్తి ఈ బ్రతికి ఉన్న ఈ దినాలలోనే ఈ శేష జీవితాన్ని దేవుని కొరకు నమ్మకంగా, నమ్మకస్తునుగా, నమ్మకమైన వ్యక్తిగా, నమ్మకత్వాన్ని కలిగిన వ్యక్తిగా ఈ జీవితం దేవుని కొరకు వెలిగి ప్రకాశించి ప్రజ్వలించి ఆ విధంగా కరిగిపోతూ అరిగిపోతూ ఉంటే క్రీస్తులో అప్పుడు మాత్రమే ఈ వ్యక్తులు పరలోకానికి వెళ్ళడానికి దేవుడు అంత మంచి సహాయాన్ని ఆ మనుషుని జీవితంలో దేవుడు సహాయం చేస్తాడు అని ఈరోజు బైబిలు గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఈరోజు యేసయ్య ఈ లోకానికి వచ్చినట్లయితే, ఆయన రాకడ ఈరోజే జరిగినట్లయితే, ఈరోజైనా ఇప్పుడైనా ఈ సమయమందైనా నువ్వు ఎత్తబడి పరలోకానికి వెళ్ళగలవా? నువ్వు ఎత్తబడి పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోగలవా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. పరలోకానికి వెళ్ళడానికి సిద్ధపాటు అవసరం. పరలోకానికి వెళ్ళడానికి ఒక వ్యక్తి దేవునిలో సిద్ధపడి నమ్మకత్వాన్ని నమ్మకంగా ఆ వ్యక్తి దేవుని కొరకు అటువంటి ఆ స్థితిని కలిగి తప్పనిసరిగా ఉండాలి. ఒక వ్యక్తిని దేవుని వద్దకు చేర్చేది ఏంటి, ఏది అని మనం చూడగలిగితే నమ్మకత్వం, నమ్మకత్వం, నమ్మకత్వం అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మరొక వాక్యం మనం చూడగలిగితే దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం నాలుగవ వచన భాగం. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం నాలుగవ వచన భాగాన్ని మనము వాక్యంలో చూడగలిగితే బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు, చేయలేదు అని దేవుని వాక్యములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ దానియేలు ఆ దేశములో ఉన్నప్పుడు ఏ తప్పైనను ఏ నేరమైనను చేయలేదు. ఆయన దేవుని కొరకు నమ్మకంగా నమ్మకస్తునిగా ఉన్నాడు అని బైబిల్ గ్రంథం ఆ విధంగా ఘోషిస్తూ ఉంది. బైబిల్ గ్రంథం ఆ విధంగా ప్రస్తావిస్తూ ఉంది. దయతో ఒక్కసారి మనం గమనించి ఆలోచించాలి. మనము ఉన్న పరిధిలో, మనము ఉన్న సంఘములో, మనము ఉన్న స్థలాలలో మనము ఎవరు, మనము ఏమై ఉన్నామో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దానియేలు ఆ బబులోను దేశములో ఉన్నప్పుడు ఏ తప్పు కూడా, ఏ నేరము కూడా చేయని వ్యక్తిగా దేవుని సన్నిధిలో దానియేలు అటువంటి స్థితిని, జీవితాన్ని దేవుని కొరకు ఆయన కలిగిన మహోన్నతమైన వ్యక్తిత్వాన్ని, మహోన్నతమైన భక్తి, శ్రద్ధ, ఆసక్తిని, విశ్వాస్యత, ప్రేమను కలిగిన వ్యక్తిగా ఆయన ఈ లోకములో అంతటి బలమైన జీవితాన్ని దేవుని కొరకు జీవించిన వ్యక్తిగా దానియేలు ఉన్నాడు అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మనము ఉన్న వ్యవస్థలో, మనమున్న కుటుంబంలో, మనమున్న సంఘములో, మనమున్న సమాజంలో నీవు ఎవరో, నువ్వు ఏమని పిలువబడుతున్నావో, నీకు సమాజం ఏమని పేరు పెడుతూ ఉందో ఒక్కసారి ఆలోచన చేయి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఒక్కసారి ఈ దినమున మనస్సుని ఇవన్నీ కూడా ఒక్కసారి ఏమని మనస్సులో నువ్వు జ్ఞాపకం చేసుకొని నువ్వు దేవుని కొరకు ఎవరు ఏమై ఉన్నావో ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకుంటే నిజంగా మన జీవితాన్ని దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయబోతున్నాడు అని మనం ఈరోజు మనము గ్రహించి మనం ఈ దినము ఆలోచించి అర్థం చేసుకోవాలి. ఈ దానియేలు నమ్మకస్తుడు గనుక తను కలిగిన ఆ నమ్మకత్వం అనేది ఆ నమ్మకత్వం అనేది తప్పు కానీ నేరము కానీ ఆ వ్యక్తి చేయకుండా జీవితంలో ఈ రెండు పాపములో పడిపోకుండా, తప్పులో నేరములో అపరాధములో జొరుగు ఆ జోగిపోకుండా, వంగిపోకుండా, లొంగిపోకుండా తాను కలిగిన ఆ యొక్క వాక్యం అంటుంది, ఆ నమ్మకత్వం అనేది తన జీవితంలో ఆ విధంగా పనిచేస్తూ వచ్చిందని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. నమ్మకంగా జీవించిన వ్యక్తి అంత త్వరగా లోకములో పడిపోయి తప్పును అపరాధాన్ని చేయటానికి ఎప్పుడు కూడా అవకాశాలు ఉండనే ఉండవు. ఒక వ్యక్తి నమ్మకంగా దేవుని కొరకు జీవించినట్లయితే అంత సులభంగా ఆ వ్యక్తి నేరం, తప్పు, అపరాధం, అతిక్రమం, అవిధేయత, బుద్ధిహీనతగా, తెలివి తక్కువతనంగా ఆ వ్యక్తి ఎప్పుడు కూడా జీవించడానికి అవకాశాలు లేనే లేవు, ఉండనే ఉండవు. ఎందుకో తెలుసా? తను కలిగిన ఆ నమ్మకత్వం అనేది తన జీవితాన్ని ఆ విధంగా నిలబెట్టి, స్థిరపరిచి, కనికరించి కాపాడుతోంది అని ఈరోజు మనము గ్రహించి మనం ఈ దినము ఆలోచన చేయగలగాలి. మరొక వాక్యం మనము చూడగలిగితే నెహెమ్యా గ్రంథము ఏడవ అధ్యాయం రెండవ వచన భాగం. నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయం ఏడవ వచన భాగములో మనము చూడగలిగితే, ఏడు రెండులో మన వాక్యం చూడగలిగితే, ఈ నెహెమ్యా గ్రంథం ఏడు రెండులో వాక్యం అంటున్న మాట ఏంటంటే, బైబిల్ ఈ విధంగా సెలవిస్తోంది: కోటకు అధిపతి అయిన హనన్యాకు, అనగా హనన్య నమ్మకమైన మనుషుడు అని దేవుని వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. హనన్య హనన్య నెహెమ్యాతో అద్భుతమైన పనిచేసే వ్యక్తి. హనన్య నెహెమ్యాకు నమ్మకమైన సహకారిగా ఉన్నాడు. హనన్య దేవుని పని చేస్తున్నప్పుడు మక్కువ, ప్రేమ, అభిమానము కలిగి, ఆప్యాయత కలిగి దేవుని సన్నిధిలో దేవుని పట్ల హనన్య దేవుని కొరకు ఒక ఉద్దేశమైన ఒక ఉద్దేశమైన ఒక ఆలోచన, ఒక ఉన్నతమైన మనస్సు కలిగిన వ్యక్తిగా ఆయన తన జీవితంలో ఆ విధంగా ఉన్నాడు అని ఈరోజు మనము గమనించి మనం ఈ దినము ఆలోచించాలి. అనగా వాక్యం అంటున్న మాట ఏంటంటే, కోటను కాపలా కాసే అధిపతిగా, అధికారిగా ఆయన ఉంటూ, కోటను కాపలా కాచుకుంటూ, కాపలాదారునుగా ఉంటూ ఆయనను ఈ యొక్క నెహేమియా కనిపెట్టి చూస్తూ ఉంటున్నప్పుడు హనన్యా నెహేమియాకు ఏ విధంగా కనిపించాడు అని మన వాక్యములో చూడగలిగితే నమ్మకస్తుడుగా కనిపించాడు, నమ్మకస్తునిగా కనిపించాడు, నమ్మకస్తునిగా కనిపించాడు. ఈరోజు ఒక వ్యక్తికి దేవుడు తను అప్పగించే ఆ బాధ్యత విషయంలో, ఆ పని విషయంలో, ఆ బరువు విషయంలో, ఆ భారం విషయంలో, నీకు నాయకుడు అప్పగించిన ప్రతి పని విషయంలో కూడా నువ్వు నాయకునికి నమ్మకస్తునిగా కనిపించాలి. నువ్వు యజమానికి నమ్మకస్తునిగా కనిపించాలి. నువ్వు నీ సంఘములో నమ్మకస్తునిగా కనిపించాలి. నువ్వు దేవుని కొరకు నమ్మకమైన కార్యాలు చేసే వ్యక్తిగా నువ్వు దేవుని కొరకు ఈరోజు ఆ విధంగా ఉండాలి అని ప్రభులు వారు ఈరోజు ఆ మాట మనతో మాట్లాడుతూ ఉంటున్నాను. కోటను కాపలా కాసే ఆ వ్యక్తిని నెహేమియా చూసినప్పుడు నమ్మకము కలిగి ఉన్నాడు గనుక అదే నమ్మకాన్ని తన పనిలో, తన కొరకు ఉద్దేశించిన ఆ కార్యాల్లో, ఆ కార్యక్రమాలలో కూడా ఆయన నమ్మకంగా దేవుని కొరకు జీవిస్తూ ఆ విధంగా వచ్చిన వ్యక్తిగా ఆయన ఉన్నాడు. ఈరోజు ఒక వ్యక్తి ఇటువంటి వ్యక్తిగా దానియేలు వలె, నెహేమియా వలె ఒక వ్యక్తి ప్రభు కొరకు నమ్మకంగా జీవించగలిగితే నిజంగా మన జీవితాలను దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుస్తాడు అని మనం ఈరోజు మనము గమనించి మనం ఈ దినము ఆలోచించాలి. మరొక మాట మనం చూద్దాం, మరొక వాక్యాన్ని మనము చూద్దాం. వాక్యాన్ని చూడగలిగితే ఆదికాండం పదిహేనవ అధ్యాయం ఆరవ వచన భాగం, ఆదికాండం పదిహేనవ అధ్యాయం ఆరవ వచన భాగంలో మన వాక్యాన్ని చూడగలిగితే వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. అతడు యెహోవాను నమ్మెను గనుక అది అతనికి నీతిగా ఎంచబడెను అని బైబిల్ గ్రంథం ప్రత్యేకంగా ఈ మాటల్లో మనం ఈ విషయాన్ని చూడగలుగుతూ ఉంటున్నాం. ఆదికాండం పదిహేనవ అధ్యాయం ఆరవ వచన భాగంలో దైవవాక్యం మాట్లాడుచున్న మాట ఏంటి, ఏమై ఉంది అని మన వాక్యములో కాస్త వివరంగా చూడగలిగితే, అతడు యెహోవాను నమ్మెను గనుక, అనగా అబ్రహాము దేవుని నమ్మెను గనుక అది అతనికి నీతిగా ఎంచబడెను నీతిగా ఎంచబడెను అని ఈ దినము దేవుని వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, సంగమా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. మనము ఇన్నాళ్ళు ఇన్నేండ్లు మనము ప్రభును నమ్మి కాలము గడిచిపోతూ ఉంది. మనము ప్రభును నమ్మి ఎన్నాళ్ళయిందో, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు మన జీవితంలో మనము ప్రభుని నమ్ముకున్నాం కదా. ఆ నమ్ముకున్న ప్రభుని మనము అమ్ముకున్నామా, సొమ్ము చేసుకున్నామా, లోకములో జార విడిచామా, లోకములో మనము క్రీస్తుని పోగొట్టుకున్నామా? ఒక్కసారి మనం ఈ దినమున దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని సన్నిధిలో ఒక వ్యక్తి రోజున జ్ఞాపకం చేసుకోవాలి. ఆ మాట ఏంటి అని మనం చూడగలిగితే, అబ్రహాము దేవుని నమ్మిన తర్వాత అది తన జీవితంలో నీతిగా మార్చబడిపోయింది. నీతిగా తన జీవితం దేవుడు మార్చేశాడు. నీతి కలిగిన వ్యక్తిగా తన జీవితంలో అబ్రహాము జీవించడానికి దేవుడు అబ్రహాముకు సహాయం చేస్తూ వచ్చాడు. ఒక్క మాటలో చెప్పాలంటే అబ్రహాము దేవుని మీద విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచున్నాడు కనుక ఆ నమ్మిన ఆ నమ్మకం తన జీవితాన్ని నీతిమంతునిగా మార్చింది అని ఈరోజు బైబిల్ గ్రంథములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఒక వ్యక్తి క్రీస్తుని నమ్మినప్పుడు, ఒక వ్యక్తి ప్రభు దగ్గరికి ఆ విధంగా వచ్చినప్పుడు, వచ్చిన వ్యక్తి, క్రీస్తును నమ్మిన వ్యక్తి దేవుని కొరకు దైవికంగా దేవుని సముఖంలో ఏ విధంగా మార్చబడాలి అని ఈరోజు వాక్యం నీతో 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 నాతో మాట్లాడుతుంది అని మనం చూడగలిగితే, అతడు యెహోవాను నమ్మిన గనుక అది అతనికి నీతిగా ఎంచబడింది, మార్చబడింది అని ఈరోజు వాక్యంలో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. మనము ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు మనము ప్రభుని నమ్మిన తర్వాత మన జీవితంలో ఆయన నీతి లేకపోతే, ఆయనకు సంబంధించిన ఆ నీతి లేకపోతే, ఆ నీతి మత్వం మన జీవితంలో లేకపోతే, నీతి లేని జీవితాలు ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ప్రభుని నమ్మిన, వెంబడించిన, విశ్వాసం ఉంచిన మన జీవితాలు మనకు నిష్ప్రయోజనంగా మార్చబడతాయి. మన జీవితాలు మనకు నిష్ప్రయోజనంగా మార్చబడతాయి. మన జీవితాలు మనకు దేవుని కొరకు నిష్ప్రయోజనంగా మార్చబడతాయి. నిష్ప్రయోజనంగా నువ్వు దేవుని కొరకు జీవిస్తే, ఎన్నాళ్ళు జీవిస్తే లాభం ఏముంది? ఎన్నేళ్ళు జీవిస్తే లాభం ఏముంది? నీతి లేకుండా, విశ్వాసం లేకుండా, భక్తి లేకుండా, యథార్థమైన జీవితం లేకుండా, ఆధ్యాత్మిక జీవితంలో ఒక వ్యక్తి పరిపక్వత లేకుండా ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఒక వ్యక్తి దేవునిలో జీవిస్తే ఆశీర్వాదం ఏముంటుంది? ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకొని మనం ప్రభులో ముందుకు సాగాలి. మరొక వాక్యం మనము చూసుకొని మనం ముందుకు వెళ్దాం. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచ్చిన భాగం మనం చూద్దాం. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచ్చిన భాగాన్ని మనం దేవుని యొక్క వాక్యంలో చూడగలిగితే దేవుడు ఈ విధంగా ఆయన మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడు మోసే అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మోసే దేవుని యొక్క ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని బైబిల్ గ్రంథం ఈరోజు ఆ విధంగా మనతో మాట్లాడుతూ ఉంది. దేవుని ఇల్లు దేవుని సంఘమే. నువ్వు ఆరాధిస్తున్న దేవుని సంఘమే. దేవుని ఇల్లు నీ హృదయమే, నీ మనస్సే. దేవుని ఇల్లు ఈ సమాజం అంతా కూడా దేవుని ఇల్లే. ఒక్క మాటలో చెప్పాలంటే నీవు వ్యక్తిగతంగా నీవు నివసించే కుటుంబం, లేకపోతే నీవు వచ్చుచున్న ఆ సంఘం, నీవు వచ్చే సంఘం, నువ్వు నివసించే గృహం, నువ్వు ఆరాధించే నీ హృదయం కూడా దేవుని కొరకు ఏ విధంగా మార్చబడాలి అనే వాక్యం మనతో మాట్లాడుతుంది అని మనం చూడగలిగితే, దేవుని ఇల్లంతటిలో మోసే నమ్మకస్తుడిగా ఉన్నాడు అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు ఒక వ్యక్తి జీవము కలిగిన దేవుని సంఘములో ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి, ప్రతి ప్రభు బిడ్డ కూడా వారు ఎవరైనా కానీ, ఎంతటి వారైనా కానీ, వారు ఏమైనా కానివ్వండి, దేవుని సన్నిధిలో అందరూ కూడా దేవుని దగ్గర బిడ్డలే, దేవుని దగ్గర సమానులే. దేవుని సముఖానికి వచ్చిన ప్రతి బిడ్డ కూడా దేవుని దగ్గర అందరూ సమానమే, సమానమే, సమానమే. ఈ రోజున సంఘములో ఇటువంటి ఈ సమానత్వపు కలిగిన మనస్సు మనందరము దేవుని ద్వారా కలిగి ఉండాలి. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే హెబ్రీ మూడు రెండులో వాక్యం అంటున్న మాట ఏంటంటే దేవుని ఇల్లంతటిలో మోసే నమ్మకముగా ఉన్నాడు అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనం ఒక సంఘానికి వెళ్తున్నాం, ఒక కాపరి మనకి ఉన్నాడు, ఒక విశ్వాసగా మనం సంఘములో ఉంటూ ఉంటున్నాం. ఈ సంఘములో ఇరవై మంది, ముప్పై మంది, యాభై మంది, డెబ్బై మంది, వంద మంది, ఐదు వందల మంది, వెయ్యి మంది దేవుణ్ణి ఆ విధంగా స్తుతించి ఆరాధిస్తూ ఉంటున్నారు. దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉంటున్నారు.
అందులో ఆ వెయ్యి మందిలో వెయ్యి మంది కూడా ప్రభు పని చేస్తున్నారా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ సంఘానికి ఐదు వందల మంది వెళితే ఐదు వందల మందిలో ఎంతమంది ప్రభు పని చేస్తున్నారు, ఎంతమంది ప్రభు పరిచర్య చేస్తున్నారు, ఎంతమంది దేవుని సేవకు సహకరిస్తున్నారు, ఎంతమంది ప్రభు పని కొరకు చేదోడుగా వాదోడుగా ఉన్నారో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రైస్తవుడు ఎప్పుడు కూడా దేవుని ఇల్లుగా ఆ పిలువబడి ఈ సంఘములో క్రైస్తవుడు ఎప్పుడు దేవుని ఇల్లుగా ఇంటిగా పిలువబడి జీవము కలిగిన దేవుని సంఘములో క్రైస్తవుడు ఎప్పుడు కూడా నమ్మకస్తునిగా ఉండాలి, నమ్మకస్తునిగా ఉండాలి. ప్రార్థన, వాక్యం, సంఘ సహవాసం, దేవునికి దశమ భాగం ఇచ్చే విషయంలో, దేవుని సొమ్ము దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని దేవునికి ఇచ్చే విషయంలో, కైసరువి కైసరికి ఇచ్చే విషయంలో, ఈ విధంగా అన్ని విషయాలలో కూడా అబ్రహాము వల్లే ఒక వ్యక్తి నమ్మకంగా దేవుని కొరకు జీవించినట్లయితే ఈ హెబ్రీ మూడు రెండులో వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఇటువంటి జీవితం మోసే కలిగి ఉన్నాడు కనుక దేవుని ఇంటిలో మోసే ద్వారా దేవుని పరిచర్యకు పనికి ఎప్పుడూ మోసే తక్కువ చేయలేదు, ఎప్పుడు మోసే తక్కువ చేయలేదు. అన్ని విషయాలలో కూడా దేవుడు మోసేను చూసినప్పుడు దేవుని దగ్గర మోసే నమ్మకంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు. అందుకని సామెతలు ఇరవై ఎనిమిది ఇరవైలో వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఇరవై ఎనిమిది ఇరవైలో వాక్యం అంటున్న మాట ఏంటంటే, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవైలో ఈ లేఖన భాగం మనం చూస్తూ ఉంటున్నాం. అనగా నమ్మకమైన వానికి దీవెనలు మెండు, నమ్మకముగా జీవించిన వాడు దేవుని చేత దేవుని ద్వారా దీవించబడి ఆశీర్వాదాన్ని పొందుకుంటాడు. ఈరోజు ఒక వ్యక్తి ఆ సంఘములో జీవము కలిగిన దేవుని ఇల్లుగా పిలువబడి ఈ సంఘములో ఒక వ్యక్తి దేవుని